ఒక్కసారి ఊహించండి, మీరు బిజీగా ఉన్న రోడ్డు మీద బైక్ మీద వెళ్తున్నారు. సడన్గా మీ గుండె బలంగా కొట్టుకుంది, చేతులు చెమటలు పడ్డాయి, శ్వాస అట్టడుగుకు దిగిపోతుంది. ఆలోచన అదేంటంటే ఏమవుతుంది? ఈ ప్యానిక్ వేవ్ వచ్చినప్పుడు ఎవరు సహాయం చేయలేరు. అయితే అప్పుడే ఆ వ్యక్తి కేవలం థర్టీ సెకండ్స్లో ఆ ప్యానిక్ దాన్ని ఆపేశాడు. ఎలా? అతను ఒక చిన్న టూల్ వాడాడు, the thirty seconds S O S tool అండి. The thirty second S O S tool. ఈరోజు నేను అదే టూల్ని మీకు ఇవ్వబోతున్నాను. మీ జీవితంలో ప్యానిక్, భయం, సడన్ యాంగ్జైటీ వచ్చినప్పుడు థర్టీ సెకండ్స్లో మీరు మీ బ్రెయిన్ని రీసెట్ చేసేటటువంటి టెక్నిక్. మనకు ప్యానిక్ అటాక్ ఎందుకు వస్తుంది? సింపుల్గా చెప్పాలంటే మీ మెదడు ఒక తప్పుడు అలారం మోగిస్తుందండి. ఏ ప్రమాదం లేకపోయినా డేంజర్ ఉన్నట్టు మన బాడీకి సిగ్నల్ పంపిస్తుంది. అప్పుడు body flight or flight freeze మోడ్లోకి వెళ్తుంది. బ్రీత్ ఫాస్ట్ అవుతుంది, హార్ట్ బీట్ పెరుగుతుంది, మైండ్ బ్లాంక్ అవుతుంది, థాట్స్ అన్కంట్రోలబుల్ అవుతాయి. కానీ ఒకే ఒక విషయం మీరు గమనించాలి, ఈ అలారంని ఆన్ చేసేది బ్రెయిన్ అయితే దీన్ని ఆఫ్ చేయగలిగేది మీరే. ఇప్పుడు నేను చెప్పినటువంటి బైక్ స్టోరీ నిజం. ఒక వ్యక్తి పేరు వినయ్. అతనికి నాలుగు సంవత్సరాలుగా ప్యానిక్ అటాక్ వచ్చేది. హాస్పిటల్లో ఈసీజీ, బ్లడ్ టెస్ట్ అన్నీ పర్ఫెక్ట్గా. డాక్టర్ చెప్పాలంటే ఒక మాట, ఇది ప్యానిక్ డేంజర్ కాదు. కానీ అతని బాడీ మాత్రం డేంజర్ అని రియాక్ట్ అవుతుంది. ఒకరోజు అతను ఈ థర్టీ సెకండ్స్ ఎస్ఓఎస్ టూల్ నేర్చుకున్నాడండి. మూడు నెలల్లోనే అతని ప్యానిక్ ఫ్రీక్వెన్సీ తగ్గిపోయింది. మీరు దీన్ని నేర్చుకుంటే ప్యానిక్ వచ్చినా దాన్ని ఆపేటటువంటి పవర్ మీ చేతిలోనే ఉంటుంది. ఈరోజు మీరు నేర్చుకోబోయే రెండు టూల్స్ ఏంటంటే, టూల్ నెంబర్ వన్, ఫిఫ్టీ సెకండ్స్లోనే రీసెట్ బ్రీత్ అనమాట అండి. అంటే ప్యానిక్లో ఉన్న వ్యక్తి ఏసీని ఎలా రీసెట్ చేస్తారో అలాగే మన బ్రీత్ని కూడా రీసెట్ చేస్తాం. Tool number two, focus shift. బ్రెయిన్లో డేంజర్ అలారంని ఆఫ్ చేసే టూల్ అనమాట అండి. ఇవి కలిపితే థర్టీ సెకండ్స్ ఎస్ఓఎస్ టూల్. మీ లైఫ్లో panic, sudden anxiety, shortness of breath, tension వచ్చేటప్పుడు మీ టూల్ మీకు ఇమ్మీడియట్ రీసెర్చ్ చేస్తుందండి. ప్యానిక్ వచ్చేటప్పుడు మీ బ్రీత్ షాలో అవుతుంది. అప్పుడు మనం ఈ రివర్స్ బ్రీత్ వాడాలి. ఏంటి ఆ రివర్స్ బ్రీత్? చూడండి, ఫోర్ సెకండ్స్ స్లోగా ఇన్హేల్ అంటే గాలి లోపల తీసుకోండి. సిక్స్ సెకండ్స్ లాంగర్గా మనం నెమ్మదిగా ఎగ్జహేల్ చేయాలి, అంటే గాలిని బయటికి నోటి ద్వారా వదిలిపెట్టాలి. మరి ఎందుకు ఇలా చేయాలి? ఎందుకంటే ఎగ్జహేల్ ఎక్కువగా ప్యానిక్ వెంటనే తగ్గిస్తుందండి. అంటే మనం బయటికి పంపేటటువంటి గాలి ఏదైతే ఉందో అది మన ప్యానిక్ని వెంటనే తగ్గిస్తుంది, మన బ్రెయిన్కి కామ్ సిగ్నల్ వెళ్తుంది. మరి ఇప్పుడు అందరూ మనం కలిసి చేద్దామా? కమాన్, రెడీగా ఉండండి అందరూ. ఒకే చోట సిట్టింగ్గా ఉండండి, పొజిషన్ కరెక్ట్గా ఉండండి. ఓకే, ఇన్హేల్ అంటే శ్వాస లోపలికి తీసుకోవడం. One two three four.
ఎగ్జిహేల్, శ్వాస బయటకు వదలడం one two three four five six. Inhale one two three four. Exhale one two three four five six. ఇదే ఫైవ్ సెకండ్స్ ఒక బ్రీత్ సైకిల్తో మీరు థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు కామ్ అవుతారు. ప్యానిక్ సమయంలో మనం వరస్ట్ కేస్ అండి ఇమేజెస్ క్రియేట్ చేస్తాం. అంటే అప్పుడు మనం మన బ్రెయిన్కి ఆల్టర్నేటివ్ టాస్క్ ఇవ్వాలి. ఈ టూల్ రేపు ఈ టూల్ పేరు five four two three two one five four three two one micro grounding అనమాట అండి. అంటే షార్ట్కట్ మెథడ్, కేవలం ఫైవ్ సెకండ్స్ పడుతుంది. ఈ ఫైవ్ సెకండ్స్ మీ చుట్టూ ఉన్న త్రీ అబ్జెక్ట్స్ అంటే మూడు వస్తువుల పేర్లు చెప్పండి. చెప్పకపోతే మైండ్లో చెప్పండి. ఫోర్ సెకండ్స్ మీరు వింటున్న రెండు సౌండ్స్ గుర్తించండి. త్రీ సెకండ్స్ మీ చేతిలో సర్ఫేస్ టచ్ చేసి ఫీల్ చేయండి. అంటే ఏదైనా ఒక మూడు వస్తువులు మీరు టచ్ చేయాలి. ఓకేనా? అదేవిధంగా మన బ్రెయిన్ డేంజర్ నుంచి రియాలిటీకి షిఫ్ట్ అవుతుంది. ప్యానిక్ అటాక్ ఆటోమేటిక్లీ బ్రేక్స్ అనమాట. ఇప్పుడు ఈ రెండు కలిస్తే fifteen seconds reset breath, fifteen seconds focus shift. ఇది ప్యానిక్ వచ్చిన నైంటీ పర్సెంట్ సందర్భాల్లో వెంటనే పనిచేస్తుంది. మీ బ్రెయిన్ని కామ్ మోడ్లోకి తీసుకెళ్తుంది. వినయ్ బైక్ ప్యానిక్ స్టోరీ అండి. ఈ టూల్ ప్రాక్టీస్ చేశాక అతని మాట, సార్ నా ప్యానిక్ అటాక్స్ నా ప్యానిక్ అటాక్స్పై నాకు మొట్టమొదటిసారిగా కంట్రోల్ వచ్చిందండి, కంట్రోల్ వచ్చిందని అనిపించింది. అదే మీరు కూడా అనుభవించబోతున్నారు. Because ప్యానిక్ని ఆపేది మెడిటేషన్ కాదు, మన breath plus focus combination. Your breath is your remote control, your focus is safety switch. ఇప్పుడు మీ టాస్క్ రోజులో మూడు సార్లు అంటే four six breath five cycle practice చేయండి, four six breath five cycles practice చేయండి. రాత్రి పడుకునే ముందు five four three two one focus shift ఒకసారి చేయండి. ఎందుకంటే ప్రాక్టీస్ చేస్తేనే ప్యానిక్ వచ్చినప్పుడు టూల్ పనిచేస్తుంది మనకు. ఈ ప్యానిక్ అటాక్ని థర్టీ సెకండ్స్లో ఆపడం ఒకటే కాదు, దాన్ని పర్మనెంట్గా తగ్గించే ఒక deep subconscious mind tool కూడా ఉంది. ఇది మనం డే ట్వంటీ వన్లో నేర్చుకోబోతున్నాం. ప్యానిక్ అండ్ యాంగ్జైటీని ఐదు నిమిషాల్లో కామ్ చేయడానికి sub conscious mind reset technique మీరు డే ట్వంటీ పూర్తి చేశారండి. You are become mentally stronger day by day. మరి ఇంతకీ నా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేశారా? సో ఎవరైతే న్యూ మెంబర్స్ నా వీడియో చూస్తున్నారో ఇప్పుడే ఈ వీడియో చూస్తున్నట్లయితే మొట్టమొదటి నుంచి చూడండి ఫ్రెండ్స్. ఇది ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ ఉంటుంది.
Twenty one days mind mastery challenge ఉంటుంది కాబట్టి డే బై డే చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. First of all next day twenty వన్తో ఈ యొక్క ఛాలెంజ్ అనేది పూర్తవుతుంది. సో అడ్వాన్స్ లెవెల్లో నాకు సపోర్ట్ మీరు తీసుకోవాలనుకుంటున్నారా? థర్టీ డేస్ ఛాలెంజ్ అనేది లైవ్ అనేది నిర్వహించబోతున్నాను. సో ఈ లైవ్లో మీరు క్వశ్చన్స్ అడగచ్చు. మీ ప్యానిక్ అటాక్ ఇమీడియట్గా తగ్గించుకోవడానికి, సబ్ కాన్షియస్ మైండ్లో తగ్గించుకోవడానికి ఈ ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ అనేది కింద నేను కిందనే ఈ కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క వర్త్ చూసినట్లయితే వర్త్ చూసినట్లయితే nine thousand nine hundred ninety nine rupees ఉంటుందండి. మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళ కొరకు కోసం నేను one thousand nine hundred ninety nine రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఒక లిమిటెడ్ పీపుల్స్కి మాత్రమే, ఎవరైతే లిమిటెడ్గా ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ కింద ఉన్న లింకును క్లిక్ చేసి మీరు పేమెంట్ చేసిన వెంటనే మీరు వాట్సాప్ గ్రూప్లోకి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మీకు థర్టీ డేస్ ఛాలెంజ్ అనేది ఆల్రెడీ రికార్డింగ్ ఉంటుంది, లైవ్ అనేది మీరు అటెండ్ అవ్వచ్చు.